రాష్ట్రవ్యాప్తంగా 3 రోజులుగా మీసేవ సేవలు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కుల ధృవీకరణ పత్రం మొదలుకొని స్కాలర్షిప్ వరకు ఇలా ప్రతి అవసరానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ సేవా కేంద్రానికి వెళ్లక తప్పదు. మీ సేవా కేంద్రాల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసిన తర్వాతే సంబంధిత కార్యాలయాల నుంచి ధృవీకరణ పత్రాలు జారీ అవుతాయి. ఈ సర్టిఫికేట్లు కూడా మీ సేవా కార్యాలయాల నుంచే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ దాదాపు 3 రోజులుగా నిలిచిపోయింది. దీంతో ధృవీకరణ పత్రాల కోసం ప్రజలు చెప్పులు అరిగేలా మీ సేవల చుట్టూ తిరుగుతున్నారు.
ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న మీసేవ కేంద్రాలు 3 రోజులుగా పనిచేయడం లేదు. ఏ కారణంగా సేవలు నిలిచిపోయాయో సమాధానం దొరకని సమస్యగా మారింది. దీంతో సుమారు 40 రకాల సేవలందిస్తున్న మీసేవా కేంద్రాలు 3 రోజులుగా సేవలందించలేకపోతున్నాయి. కొన్ని కేంద్రాలను నిర్వాహకులు మూసివేసేశారు. ఓవైపున కొన్ని స్కాలర్షిప్ దరఖాస్తులకు చివరి తేదీ ముగుస్తోందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూ సంబంధిత రికార్డులు, ఇతరత్రా అవసరాల కోసం మీసేవా కేంద్రాలకు వెళ్తున్న వారికి నిరాశ ఎదురవుతోంది. కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఇబ్బంది పడుతుండగా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు రెవెన్యూ కార్యాలయాల నుంచి తీసుకోవాల్సిన ధృవీకరణ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితి లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోజు ఉదయం సాయంత్రం మీ సేవల చుట్టూ తిరగడమే సరిపోతుందని, దయచేసి సర్వీసులు ఎప్పుడు మొదలవుతాయో చెప్పాలని బాధితులు వేడుకుంటున్నారు.
3 రోజుల నుంచి మీ సేవలో ఈ birth and death online services అయితలేవు. దాని కొరకు చాలామంది తిరిగిపోతూ ఉన్నారు. ఇది మరి ఇంకెన్ని రోజులు అయితే ఏం కదా, అక్కడ మున్సిపాలిటీలో అట్లా అవుతుంది, ఈ ఆన్లైన్లో ఇట్లా అవుతుంది. దీన్ని మీరు జర గమనించి తొందరగా సర్వీసెస్ ఆన్లైన్ చేసేటట్టు చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాము.
నాకు ఎల్ఆర్ఎస్ గురించి ఈసీ కావాలని నేను 3 రోజుల నుంచి వస్తున్నా. మొన్న సాయంత్రం వచ్చిన, సాయంత్రం వస్తే అవి నెట్ పనిచేస్తలేదు, ప్రాబ్లం ఉన్నది, రేపు అవుతుంది అంటే నిన్న కూడా పొద్దున వచ్చిన, సాయంత్రం వచ్చిన, నిన్న సాయంత్రం మాకు అర్జెంట్ ఉన్నది ఎల్ఆర్ఎస్, దానికి ఈసీ సబ్మిట్ చేయాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి కాబట్టి వాళ్ళేమో అర్జెంట్ అంటున్నారు. ఇక్కడనేమో 3 రోజుల నుంచి నెట్ ప్రాబ్లం అంటున్నారు. స్టేట్ లెవెల్లో గవర్నమెంట్కి ఇట్లా చేస్తే ప్రజలకు ఇబ్బంది అవుతాయి కాబట్టి హాఫ్ డేలనే దీన్ని సెట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
ప్రభుత్వం నుండి పౌరులకు, పౌరుల నుండి ప్రభుత్వానికి అందించే సేవలే మీ సేవ. ఈ యొక్క మీ సేవలు తెలంగాణ రాష్ట్రంలో గత 3 రోజుల నుండి ఈ యొక్క సర్వర్లు బంద్ కావడం వల్ల రాష్ట్రంలోని ప్రజలతో పాటు విద్యార్థులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు కావస్తున్న నేపథ్యంలో ఇలా విద్యార్థులకు సంబంధించి అడ్మిషన్లు కానీ, కౌన్సిలింగ్ కానీ, ఇతరత్ర అనేక అడ్మిషన్లు పొందే క్రమంలో ఇలా విద్యార్థులు ఇన్కమ్ క్యాష్ సర్టిఫికేట్ల కోసం మీ సేవల నుంచి ప్రింట్అవుట్ తీసుకోవడానికి వస్తే అవి నిలిచిపోయిన పరిస్థితి ఉంది.
లేబర్ కార్డు ఆన్లైన్ చేసుకోవడం కొరకు వస్తే మరి అది ఓపెన్ అయితలేదు. 4 రోజుల నుంచి పని పెట్టి రోజు వస్తున్నా, సాయంత్రం దాకా కూర్చుంటున్నా, అది తిరుగుతుంది, వస్తలేదు. కాబట్టి దాని కొరకు ఇంకా అట్నే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కూడా మరి అవి చేస్తా మా కొడుకు అంటే అవి కూడా అయితలేవు. బాగా ఇబ్బంది అవుతుంది. 2-3 రోజుల నుంచి తిరగడం, పని పెట్టడం జరుగుతుంది కనుక మరి అవి సరి చేస్తే బాగుంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే సమస్య ఎదురుకావడంతో మీసేవ కేంద్రాలు అన్ని కూడా సేవలందించలేకపోతున్నాయి. సర్వర్లో లోపాలు తలెత్తాయని అప్లోడ్ చేసే పనిలో యంత్రాంగం నిమగ్నమైనట్టుగా అంచనా వేసుకోవడం తప్ప ఎవరూ సమాచారం ఇవ్వడం లేదని దరఖాస్తుదారులు ఇబ్బంది పడుతున్నారు. అప్లికేషన్ డాటా ఎంటర్ చేసిన తర్వాత ఎర్రర్ వస్తోందని, ఒక్కొక్క అప్లికేషన్ ఎన్నిసార్లు డాటా ఎంట్రీ చేయమంటారని నిర్వాహకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సర్వీస్ను మీ సేవకు అనుసంధానించిన అధికారులు సమస్య ఏమిటో చెప్పకపోవడంతో దరఖాస్తుదారులతో చీవాట్లు పడాల్సి వస్తోందని నిర్వాహకులు చెబుతున్నారు.
మీ సేవ గత 3 రోజులుగా ప్రాబ్లం ఉన్నది. ఎటువంటి సర్వీసులు కూడా అందుబాటులో మనకు ఆన్లైన్ కావట్లేదు. కస్టమర్స్ ఏమో వచ్చిపోతున్నారు. మా దగ్గర చాలా అప్లికేషన్స్ పెండింగ్ పెట్టుకున్నాం. అది ఏమైంది అని మన దగ్గర మనం క్వశ్చన్ చేస్తున్నారు. మన దగ్గర కరెక్ట్ ఆన్సర్ కూడా లేదు. డిపార్ట్మెంట్ నుంచి కూడా కరెక్ట్ ఆన్సర్ లేదు. ఎటువంటి ప్రాబ్లం అయితే మరి ఎన్ని రోజులకు రిజాల్వ్ అవుతుందో కూడా మనకు ఎటువంటి ఆన్సర్ లేదు. మేము వచ్చిన వాళ్ళకు రేపు రేపు సాయంత్రం రండి, పొద్దున్న రండి అని చెప్పుకుంటూ పోతున్నాం.
దీనిపైన ఉన్నతాధికారుల దృష్టికి సమస్య పోయినప్పటికీ కూడా పరిష్కరించడంలో జాప్యం జరుగుతుంది. మరి ఎందుకు కాలయాపన చేస్తున్నారో తెలియడం లేదు. సత్వరమే ఈ సేవలు పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. Caste, income, residence, EBC, EWS residence సర్టిఫికెట్స్తో పాటుగా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్స్, సర్టిఫైడ్ కాపీస్ కోర్టుకు సంబంధించి వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవి కూడా నిలిచిపోయినాయి. ఇవన్నీ కూడా ఏవి అందుబాటులో లేకుండా అయిపోయినాయి. సో తక్షణం దీన్ని పునరుద్ధరించాలి.
ఎప్పటిలోగా పునరుద్ధరిస్తారో తెలిస్తే మీసేవా కేంద్రాలు మూసేస్తామని నిర్వాహకులు అంటున్నారు.